నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మాయి.
గురువుగారు, పడక గదిలో ఎటువంటి చిత్రపటాలు ఉండాలి?
ఎలాంటి చిత్రపటాలు అంటే నిజానికి సీతారాముల చిత్రపటం ఉండాలి, రాధా కృష్ణుల చిత్రపటం ఉండాలి, రాధా రుక్మిణి సత్యభామ సమేతుడైన గోపాలకృష్ణుని చిత్రపటం ఉండాలి. ఇవి కాకుండా ఇంకా వేరే ఏ దేవుడి చిత్రపటము ఉండకూడదు. పడక గది ఈశాన్యం తలుపు ఉన్న ఎడల ఆ పడక గదిలోని నైరుతి దిగ్భాగం వైపున కొండలు, అడవి, చెట్లు, ఆకాశం, పక్షులు, అస్తమించే సూర్యుడు ఇలాంటి చిత్రపటం నైరుతి దిగ్భాగంలో ఉండాలి. అలాగే ఈశాన్య దిగ్భాగం కానీ తూర్పు దిగ్భాగం కానీ ప్రవహించేటటువంటి నీటి జాలు, వాటర్ ఫౌంటైన్ అంటూ ఉంటారు, అలాంటివి కూడా చిత్రపటాలు లభిస్తాయి. ప్రవహించేటటువంటి జలపాతం, నీరు, సెలయేరు, ఇది తూర్పు ఈశాన్యం వైపుగా ఉండాలి. ఇంకా విశేషంగా మధ్య తూర్పు సీతారాముల చిత్రపటం, ఇరువురే, అది కూడా కూర్చుని ఉన్నటువంటి సింహాసనం మీద ఉన్నటువంటి దంపతులు, దంపతుల చిత్రపటాలు పార్వతీ పరమేశ్వరులు, సీతారాములు, అలర్మేల్మంగా సమేత వెంకటేశ్వర స్వామి, ఇలా రాధా రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల కృష్ణమూర్తి, లేదా వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యుడు, జంట దేవతలు ఉండాలి. లేదా వినాయకుడి చిత్రపటం కూడా భద్రపరచుకోవచ్చు. అంతేగాని హిరణ్యకశ్యపుని సంహరించేటటువంటి నృసింహుడి చిత్రపటం అలాంటివి పెట్టుకుంటే ఇల్లాల చేతిలో మనం కూడా అంత శిక్ష పొందవలసి వస్తుంది అని కూడా తమాషాగా చెప్తూ ఉంటారు. హింసాత్మకమైనవో, జుగుప్సాకరమైనవో, ప్రమాదకరమైనవో, బాధించేవో, దుఃఖపెట్టేవో, కాళిక చిత్రపటం, నాలుక బయట ఉన్నటువంటి పదహారు చేతులతో ఉండేటటువంటి దుర్గాదేవి, కాళిక, చండి, చాముండి ఇలాంటి చిత్రపటాలు బెడ్రూమ్లో పెట్టుకోకూడదు. మరికొంతమంది ఈనాటి కాలంలో గుర్రాల బొమ్మలు పెడుతూ ఉంటారు. పడక గదిలో గుర్రాల బొమ్మలు పెట్టుకోవడం ఉద్దేశ్యాలు వేరే, కానీ పడక గది అనగానే నిద్రించడం కోసం కూడా ఇరవై నాలుగు గంటలు మనం సాంసారిక సుఖభోగాలే అనుభవించే విధంగానో, ఇరవై నాలుగు గంటలు పరిగెత్తే జీవితం గమనించే వాళ్ళలాగానో ఉండం కదా. కనుక ప్రశాంతంగా ఉండేటటువంటి అడవి, నేచర్, కూర్చున్నటువంటి వినాయక, కూర్చున్నటువంటి దంపతుల బొమ్మలు ఇవి ఏర్పాటు చేసుకోవాలి. ఇది ప్రధానం.